హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చాలా హెల్దీ రెసిపీ అయితే మీకైతే షేర్ చేయబోతున్నాను. అదేంటంటే జొన్న పిండితోటి ఇంట్లోనే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా పిల్లలకి ఎంతో నచ్చే బ్రెడ్ని అయితే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలకి మనం బ్రెడ్ జామ్గా ఇవ్వడానికైనా లేదా ఆమ్లెట్ వేసుకోవడానికైనా లేదా ఊరికే టోస్ట్ చేసి ఇచ్చినా కానీ చాలా ఇష్టంగా తింటారు. అది కూడా కొంచెం హెల్దీగా చేసి పెడితే మనం కూడా సాటిస్ఫైగా ఉంటాం కదా. అలాగే ఇప్పుడు జొన్న పిండితోటి బ్రెడ్ ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో గోరువెచ్చటి పాలను తీసుకోవాలి. పాలు అనేవి గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడి ఉండొద్దు, అలానే చల్లగా ఉండవద్దు. అది ఒక కప్పు అయితే తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి దాంట్లో. అలాగే ఒక టీ స్పూన్ దాకా ఈస్ట్ని యాడ్ చేసేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి మనం దీన్ని అయితే ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. థర్టీ మినిట్స్కి మనకి చూడండి చక్కగా పొంగి ఈస్ట్ అనేది ఇదవుతుంది. తర్వాత వేరొక బౌల్లో ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. తర్వాత మరో కప్పు ఒక కప్పు జొన్న పిండికి మరో కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ని యాడ్ చేసేసి ఈ రెండు పిండ్లు చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. జొన్న పిండి అలాగే గోధుమ పిండి ఈవెన్గా చక్కగా మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. అప్పుడు రెండు ఈవెన్గా మిక్స్ అయ్యాయంటే మనకి బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది కదా పిండి. మనం ముందుగానే ఫర్మెంట్ కోసం పెట్టేసిన ఈస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేద్దాము. యాడ్ చేసి చక్కగా ఇవంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనకు అవసరమైతే గోరువెచ్చటి నీళ్ళే యాడ్ చేసుకుంటూ వీటిని కలుపుకోవాలి. పిండి అనేది ముద్దలాగా చేసుకోవాలి. మనము పిండిని అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి బ్రెడ్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. వీలైనంత వరకు చాలా సాఫ్ట్గా కలిపి కొంచెం ఆయిల్ని యాడ్ చేసి మూత పెట్టేసి ఒక వన్ అవర్కి పక్కన పెట్టేసేయండి. వన్ అవర్కి చక్కగా ఫర్మెంట్ అయింది కదా. ఇప్పుడు దా మనము బ్రెడ్ చేసే టిన్కి కూడా ఒకసారి ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఫర్మెంట్ అయిన పిండిని మరొకసారి బాగా కలుపుకుంటూ మనము బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో ఒక టీ స్పూన్ దాకా అట్లా ఆయిల్ వేసుకుంటూ ఈ పిండి అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మనము బాగా కలిపేసుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి బ్రెడ్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మనము పిండి అనేది చాలా సాఫ్ట్ అయింది కదా. దీన్ని ఇలా బ్రెడ్ మౌల్డ్లోకి మనకి సెట్ అయ్యే విధంగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని బ్రెడ్ మౌల్డ్లో పెట్టేసేద్దాము. ఇలా బ్రెడ్ మౌల్డ్లో పెట్టిన తర్వాత కూడా మనం దీని మీద లిడ్ పెట్టేసేసుకొని ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెడదాము. చూడండి, ట్వంటీ మినిట్స్కి మనకి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది.
ఇప్పుడు దీని మీద కొంచెం మిల్క్ని బ్రషింగ్ చేయండి. అప్పుడు బ్రెడ్ అనేది పైన కొంచెం బ్రౌనిష్ కలర్లో బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని వన్ ఎయిటీ డిగ్రీస్లో ఫార్టీ మినిట్స్ ఓవెన్లో పెట్టుకుంటే మనకి బ్రెడ్ అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మధ్యలో ఒక టూత్ పిక్ కానీ ఏమైనా పెట్టి ఒకసారి చెక్ చేయండి. ఏమైనా పచ్చిగా ఉంటే మరొక టెన్ మినిట్స్ పెట్టేసుకోండి. మౌల్డ్లో నుంచి కూడా మనకు చూడండి ఎంత ఈజీగా బయటకు వచ్చేస్తుందో. జొన్న పిండితోటి చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా ఈ బ్రెడ్. ఈ బ్రెడ్ని అయితే మనం పిల్లలకి పెట్టినా కానీ హ్యాపీగా ఇచ్చేసేయచ్చు. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు అడిగినా పిల్లలకి ఈజీగా ఇంట్లోనే చక్కగా బ్రెడ్ని చేసి ఇచ్చేసామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే మనం మనం కూడా మంచిగా హెల్తీగా ఇచ్చామన్న సాటిస్ఫాక్షన్తో అయితే ఉంటాం కదా. వీటిని స్లైసెస్గా కట్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే త్రీ ఫోర్ డేస్ అయితే చక్కగా నిల్వ ఉంటుంది. ఇక్కడ మీకు కట్ చేసి చూపిస్తున్నా చూడండి, బ్రెడ్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ఎంత ఫ్లఫీగా ఉందో. ఇక్కడ చూడండి బ్రెడ్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీకు కూడా నచ్చితే ఈ విధంగా ఒకసారి జొన్న పిండితో అయితే మీరు బ్రెడ్ని అయితే ఇంట్లో ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.